అందరికి ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసం గురించి మరొక విషయాన్ని నేను మీతో మాట్లాడాలి, తెలియజేయాలనుకుంటా ఉన్నాను. మరి మనం ఉపవాస ప్రార్థన చేస్తూ ఉంటాము కదా. మరి ఎజ్రా గ్రంథములో కూడా మరి వారు ఉపవాసం చేసినట్లుగా మనము ఎనిమిదవ అధ్యాయములో మనం చూడొచ్చు. చూడండి, ఆ కాలములో ఇజ్రాయేలీలందరూ చెరపట్టబడ్డారు. వారు బబులోను దేశానికి వెళ్ళారు. అక్కడ అర్తహషస్త రాజు ఏల్బడి కాలములో వారు ఉన్నారు. అయితే అప్పుడు అక్కడ దేవుడు వారిని దర్శించి వారు మరలా మరి వారి యొక్క ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేముకి తోడుకు రావాలనుకున్నప్పుడు వాళ్ళు ప్రయాణం అయినప్పుడు చూడండి, ఆ ప్రయాణం కొరకు ఎజ్రా గారు ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన అంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట వాళ్ళు. ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటిలో వాళ్ళు మరి ప్రకటన చేశాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని. వారికిని వారి చిన్నవారికిని వారి ఆస్తికిని వారి పశువులకును శుభ ప్రయాణం కలుగునట్లుగా వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారంట. ఇరవై మూడులో చూ చూస్తే చదువుతాను వినండి. మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి, అంటే ప్రయాణం కొరకు మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను. దేవునికి స్తోత్ర. చూసారండి, ఆ ఇక ప్రయాణం కొరకు వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించాడంట, వారి మనవి ఆలకించాడంట. వారు చేస్తున్న ప్రయాణములో శత్రువు వారిని ముట్టకుండా, శత్రువు దాడి చేయకుండా, వారి యొక్క ప్రయాణములో ఎటువంటి మరి ఇబ్బంది, ప్రాణాపాయ స్థితి రాకుండా వారు శుభప్రదముగా వారు వెళ్ళవలసిన ప్రాంతానికి, వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళటానికి వారు ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించాడు ఆ ప్రార్థన. వారి ప్రయాణాన్ని దేవుడు కొనసాగించాడు, శుభప్రదముగా వారు నడిపించాడు, క్షేమకరంగా వారు వచ్చారు. వారు ఎక్కడికి వెళ్ళాలో, ఏ ప్రాంతానికి వెళ్ళాలో, ఏ స్థలానికి వెళ్ళాలో వారు సురక్షితంగా నడిపించబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యాన్ని బట్టి నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే, ఈరోజు మనము మరి మనం కూడా పరమ కానానుకు, పరలోకానికి విశ్వాసపు యాత్రలో ఉన్నాం. ఈ విశ్వాసపు యాత్రలో ఉన్న మనము కూడా ఈ యాత్ర శుభప్రదముగా మనకు ఆశీర్వాదకరంగా మరి మనం వెళ్ళాలి, నడవ ఉండాలి అంటే మన జీవితంలో కూడా మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేయట ప్రాముఖ్యముగా మరి ఉన్నదని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వారేమో యెరూషలేముకి ప్రయాణమయ్యారు. బబులోను దేశం నుంచి యెరూషలేముకి ప్రయాణమయ్యారు. అయినప్పుడు వారు మరి దేవుడి సహాయం మాకు కావాలి, దేవుడి నడిపింపు మాకు కావాలి, దేవుడు మమ్మల్ని నడిపించాలి, ఏ శత్రువు మమ్మల్ని ముట్టకూడదు, మాకు ఏ అపాయం రాకూడదు, మా ప్రయాణములో మరి ఎటువంటి ప్రాణాపాయ స్థితులు రాకూడదు అని వారు ఆలోచన చేసి ప్రార్థన చేశారు. ఉపవాసాన్ని ప్రార్థన చేశారు. దేవుడు అద్భుత రీతిగా వారి ప్రార్థన మరి వారి మనవి అంగీకరించి ఆ ప్రార్థన ఆలకించి వారికి సహాయం చేశాడు. మరి మనము చేస్తున్న ఈ యాత్ర ఏంటి, ఈ ప్రయాణం ఏంటంటే భూలోకం నుండి పరలోకానికి మన ప్రయాణం. మరి ఈ ప్రయాణములో కూడా ఉన్న మనము మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మరి మన సహాయాన్ని పొందాలి. దేవుని సహాయము మనకందరికి అవసరం అండి. దేవుడి సహాయం లేకుండా మన ప్రయాణాలు సాగవు. మరి పరలోకానికి ప్రయాణమైన మనము మన ఈ ప్రయాణములో శుభప్రదముగా మన యొక్క ఆత్మీయ యాత్ర సాగాలి అంటే దేవుని సహాయము మనకి కంపల్సరీ అవసరం. దేవుడు లేకుండా, దేవుడి సహాయం లేకుండా, దేవుని సన్నిధి లేకుండా, దేవుని నడిపింపు లేకుండా మనం ఈ విశ్వాస యాత్రని చేయలేము చేయలేమండి. అది ఇంపాసిబుల్. ఎందుకంటే దేవుడు ఉండి నడిపించాలి. ఎందుకంటే అది దేవుని రాజ్యం, పరలోక రాజ్యము అది దేవుడి రాజ్యం. ఆయన రాజ్యానికి ప్రయాణం వెళ్తున్న మనకి ఆయన సహాయం లేకుండా వెళ్ళటం అనేది అది అసంభవం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేస్తున్న ఈ విశ్వాస యాత్ర శుభప్రదముగా ఉండాలి అంటే, అది క్షేమకరముగా ఉండాలంటే, అది ఫలభరితంగా ఉండాలంటే మనము కూడా మనం చేస్తున్న ఈ యొక్క విశ్వాసపు యాత్ర ప్రయాణాన్ని దేవుడే కొనసాగించాలి అంటే, దేవుడే తోడే నడిపించాలి అంటే, ఈ శత్రువు మనని మరి అడ్డుకోకుండా ఉండాలి అంటే మనం కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు, మనవి ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు, మనకు తోడై ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. చూడండి, ఎజ్రా కాలంలో దేవుడు వారిని నడిపించాడు, చక్కగా నడిపించాడు, తోడుగా ఉన్నాడు వారికి. మరి వారు చేరగలిగారు. వారు చేరగలిగిన స్థలానికి, వారు పోవాల్సిన గమ్యానికి వారు వెళ్ళారు. కాబట్టి మనము కూడా పరలోకం చేరాలంటే ఈ పరలోకపు యాత్రలో, ఈ ప్రయాణములో మరి మనము కూడా శుభప్రదముగా మనం పోవాల్సిన పరలోక రాజ్యానికి పోవాలంటే మనం కూడా ఉపవసించి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో ఆయన సహాయం పొందుకుంటే కనుక పోతాం. ఆయన సహాయం లేకుండా, ఆయన కృప లేకుండా, ఆయన నడిపింపు లేకుండా, ఆయన అనుగ్రహం లేకుండా మనం పోలేం. ఆయన అనుగ్రహం కావాలి, ఆయన కృప కావాలి, ఆయన సహాయం కావాలి, ఆయన నడిపింపు కావాలి. కాబట్టి మనము కూడా ఉపవసించి ప్రార్థన చేస్తే మన ప్రయాణములో దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ విశ్వాస యాత్రలోనే కాదు, మనము చేస్తున్న ప్రతి ప్రయాణంలో కూడా ప్రార్థన చాలా కంపల్సరీ అండి. ప్రార్థన చేసి మనం ప్రభువుకు అప్పగించుకొని వెళితే మనము ఆ ప్రయాణములో సక్సెస్ అవుతాం. ప్రభుకి అప్పగించుకోకుండా, ప్రార్థన చేసుకోకుండా మనం వెళ్ళకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. అది వాక్యానుసారం కాదు. చూడండి, ఎజ్రా గారు మరి వారు ప్రకటన చేశాడు. నేను చదువుతున్న వినండి. ఎనిమిది ఎజ్రా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసముండుడని ప్రకటించితిని. దేవునికి స్తోత్ర. చూడండి, ఎంత చక్కటి ఆలోచన చేశారో. ఇది ఆత్మ సంబంధమైన ఆలోచన, ఇది దైవికమైన ఆలోచన కదండి. వారు ఆ యొక్క బబులోను దేశం నుండి యెరూషలేముకి రావడానికి మరి వారికి దేవుడు దర్శించాడు, బాగుంది. దేవుడు దర్శించగానే ఉరుకులపడొద్దండి, తొందరపడొద్దు. దేవుడు దర్శిస్తాడు, దేవుడు మాట్లాడతాడు, దేవుడు స్వరంతో మాట్లాడతాడు, వాక్యం నుంచి మాట్లాడతాడు, కలలో మాట్లాడతాడు, దర్శనమిచ్చి మాట్లాడతాడు మాట్లాడతాడు. కానీ ఆ మీదట మనం తొందరపడకూడదు, తొందరపడకూడదు. ఆ తర్వాత ప్రార్థన ఎంతో అవసరం, ఉపవాస ప్రార్థన ఇంకెంతో అవసరం. చూడండి, వాళ్ళని దర్శించారు, వారు ప్రయాణమయ్యారు. మరి ప్రయాణమై వెంటనే వాళ్ళు రాలేదండి. ఒక చక్కటి పని చేశారు. ఏంటంటే దేవుని సన్నిధిలో తమను తామును తగ్గించుకొని దుఃఖపరుచుకున్నారంట. ఏంటి దుఃఖము? అది ఏం దుఃఖం అండి? శరీర సంబంధమైన దుఃఖం కాదు అది, భౌతిక సంబంధమైన దుఃఖం కాదండి. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలో పదమూడు అనుకుంటాను, పద్ పదమూడు అధ్యాయం పద్నాలుగు అధ్యాయం అనుకుంటాం. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. ఇక్కడ క్షమించండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయంలో నేను చదువుతాను వినండి. తొమ్మిది పది వచనాలు లేదా పది పదకొండు వచనాలు చదువుతాను వినండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగజేయును. మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించును. చూడుడి, ఈ కార్యమును గూర్చి సమస్త విషయములలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువు పరుచుకుంటిరి. దేవునికి స్తోత్ర. చూడండి, దుఃఖము కూడా మరి రెండు రకాలుగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. దైవ చిత్తానుసారమైన దుఃఖం, సరే, ఇక్కడ ఎజ్రా కాలంలో వారు చే వారు దేవుని సన్నిధిలో దుఃఖించారని కదా. ఏంటంటే దుఃఖం అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం, అది మారు మనసును కలగజేస్తూ ఉందంట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో వారు దైవ చిత్తానుసారమైన దుఃఖము పొంది ఉపవాసం ప్రార్థన చేయాలని ఎజ్రా ప్రకటన చేసినప్పుడు దానికి అందరూ లోబడ్డారు. దేవుని ప్రజలందరూ లోబడ్డారండి. ప్రతి ఒక్కరూ లోబడ్డారు. లోబడి వారి యొక్క తమ ప్రయాణం కొరకు మరి ఏదైతే ప్రకటించబడిందో ఆ ప్రకటనకి అందరూ ముక్కుబడిగా మరి లోబడి ఆ ప్రకటన అనుసరించి దేవుని సన్నిధిలో మరి ఉపవసించి ప్రార్థన చేశారు. ఉపవసించి ప్రార్థన చేయటం వలన దేవుడు వారి ఉపవాస ప్రార్థన అంగీకరించి వారి మనవి ఆలకించాడంట. కాబట్టి మనము కూడా మన ప్రయాణంలో ప్రార్థన చేసుకోవాలండి. నేను నిజంగా చెప్తున్నాను, విశ్వ నేను విశ్వాసిగా ఉన్నప్పుడు నేను వెళ్తున్న సంఘములో దైవజనులు మరి ఇక్కడికి ప్రార్థనకి వెళ్ళినా సువార్తకి వెళ్ళినా ప్రార్థన చేయించి వెళ్ళే ముందు కూడా ప్రార్థన చేసి ప్రభుకు అప్పగించుకొని వెళ్ళటం మరి చూశాను. మేము అదే పాటిస్తున్నాం. వెళ్ళొచ్చిన తర్వాత కూడా ప్రభుకి కృతజ్ఞతలు, ప్రభువా మా ప్రయాణంలో తోడుగా ఉన్నారు, వెళ్ళిన స్థలంలో మమ్మల్ని వాడుకున్నారు, వెళ్ళిన స్థలంలో మాతో మాట్లాడారు, అక్కడ కార్యాలు చేశారు అని వెళ్ళొచ్చిన తర్వాత కూడా కృతజ్ఞతలు చెల్లించి ప్రార్థన చేసుకుని చేసేవారు. అదే అది దైవ చిత్తానుసారమైన నడిపింపు. ఈ రోజుల్లో మనమందరము మనమందరం కూడా అది చేయాలి. అది ఆశీర్వాదం, అది కృతజ్ఞత. చూడండి, వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసాం, అప్పగించుకున్నాం, ప్రభు మరి ప్రార్థన ఆలకించాడు, మనకు తోడుగా ఉన్నాడు, వెళ్ళిన స్థలములో మనల్ని నిలబెట్టాడు, వాడుకున్నాడు. మరలా తిరిగి వచ్చే ప్రయాణంలో కూడా ప్రభు తోడుగా ఉండి నడిపించాడు. వచ్చిన తర్వాత ప్రార్థన చేసుకోవాలి, అంతే కదండి. దేవుడు సహాయం చేశాడు కదా, మరి మనం మన దేవుడికి కృతజ్ఞత చెల్లించాలి కదా. చాలామంది ఏమంటారంటే పోయేటప్పుడు ప్రార్థన చేస్తారు, వచ్చిన తర్వాత ప్రార్థన చేయరు. అది కరెక్ట్ కాదు. పోయేటప్పుడు ప్రార్థన చేయాలి, పోయి వచ్చిన తర్వాత కూడా ప్రార్థన చేయాలి. పోయేటప్పుడేమో సహాయం కొరకు ప్రార్థన చేయాలి, పోయి వచ్చిన తర్వాత ఏమో దేవుడు తోడుగా ఉండి నడిపించి తీసుకొచ్చాడు కనుక కృతజ్ఞత చెల్లించాలి. కాబట్టి ప్రయాణము కొరకు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు మన పితరులు. ఈరోజు మనము చేస్తున్న ఈ విశ్వాస యాత్రలో, ఈ ప్రయాణములో మరి ఉపవాసపు ప్రార్థన చేయటం అనేది చాలా మంచిది. వారు బబులోను దేశం నుండి యెరూషలేము రావడానికి ఉపవాస ప్రార్థన చేశారు. మనమైతే ఈ లోకముల నుండి పరలోకానికి ప్రయాణం చేస్తున్నాము గనక ఈ ప్రయాణములో దేవుడు తోడై ఉండి మనం నడిపించులాగున మనం కూడా ఉపవసించి ప్రార్థన చేస్తూ ఉండాలండి. వారు దుఃఖించి ప్రార్థన చేశారంట. మనం కూడా దైవ చిత్తానుసారమైన దుఃఖముతో ప్రార్థన చేయాలి. అది ఎంతో మంచిది, అది ఎంతో ఆశీర్వాదం, అది ఎంతో దీవెన.
కాబట్టి upavasamu ఉండి వాళ్ళు ప్రయాణం కొరకు ప్రార్థన చేశారు. మనం కూడా ఉపవాసం ఉండి పరలోకపు యాత్రలో ఉన్నాం గనక ఉపవసించి ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మనం నడుచుకుందాం. దేవుడి వాక్యమును మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.